భూమి లోపల నుండి భువనము పై వరకు ఏమి జరుగుతున్నదో ఏమవుతున్నదో అని గురిపెట్టి మరీ కనుగొనుచున్నావే. కానీ నీతోనే ఉన్న బుద్ధిని సరిదిద్దుకోలేక లేనిపోని అసూయలకు, ఆయాసాలకు, అనర్థాలకు దారి తీసుకుంటూ ఏ కారణము తెలియకుండానే పక్కవారి కన్నిటికి కారణమవుతూ కాటికి వెళ్ళిపోయే లోపల కష్టాలు అనే కట్టెలను ముందుగానే పేర్చుకుంటున్నావా? దుఃఖమనే దూరాన్ని ముందుగానే దగ్గరికి తెచ్చుకుంటున్నావా? నిన్నటి రోజును తీసుకురాగలవా? ఈ రోజును వదిలిపెట్టి వెళ్ళగలవా? రేపటి రోజును ఆపగలవా? అసాధ్యం. నీ ఎదురింటిలో విద్యుత్ దీపాలు లేకుండా చేయగలవు, కానీ ఆ ఇంటిపైన సూర్యరశ్మి పడకుండా ఆపగలవా? నీ పక్కింటిలో తాగునీరు లేకుండా చేయగలవేమో, కానీ ఆ ఇంటిపైన వర్షపు చినుకులు పడకుండా ఆపగలవా? అది కూడా అసాధ్యం. ఇదంతా జీవుని గోల, ఆ యొక్క పైవాని లీల. భగవంతుని మించిన ఇంజనీర్ ఎక్కడున్నాడో చూపగలవా? శరీరాన్ని మించిన కట్టడం ఏమిటో తెలపగలవా? అసాధ్యం. ఎన్ని కుట్రలు చేసినా పన్నాగాలు పన్నినా ఈ లోకంలో ఎవ్వడి యోగాన్ని ఎవ్వడు ఆపలేడు. జై హింద్.